నమస్తే ఫ్రెండ్స్, గతంలో మనం చూస్తే గత ప్రభుత్వం దళిత బంధు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇస్తామని ఒక చిన్న లిస్టు రిలీజ్ చేసి ఆ లిస్టులో చాలామంది పేర్లు పెట్టి వాళ్ళ క్యాంప్ ఆఫీసుల చుట్టూ, వాళ్ళ పార్టీ కార్యాలయాల చుట్టూ, ఆ అధికారుల చుట్టూ తిప్పించుకోవడం, వేరే పార్టీ వాళ్ళతో ఏమైనా కాంటాక్ట్లో ఉన్నా, వేరే పార్టీ వాళ్ళకు ఓటేసినా మళ్ళీ మనకు డబుల్ బెడ్రూమ్ రాదు, దళిత బంధు రాదన్న భ్రమ కల్పించి గతంలో ప్రజల్ని ఏ విధంగా బక్రాలని చేసిండ్రు అనేది మనకు తెలుసు. ఇక ఇప్పుడు చూస్తే మీరందరూ కూడా బాగా గమనించాలి, పదిహేను నుంచి ఇరవై ఐదు ఇల్లుల వరకు వచ్చే అవకాశం ఉంది వార్డుల్లో. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు అని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే ఇల్లులు. ఎవరు పరేషాన్ కాకండి, ఎవరు టెన్షన్ పడకండి. ఏదో లిస్టు ఒకటి, పొడుగు లిస్టు ఒకటి రిలీజ్ చేసింది ప్రతి వార్డులో, గ్రామ సభలను పెట్టి అందరి పేర్లు అందులో ఉన్నాయి. అంటే మనకందరికీ ఒక ఆశ. ఏమి ఆశ అంటే ఇప్పుడు ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి కదా, ఈ ఎలక్షన్ల కోసం వాళ్ళు దీన్ని వాడుకుంటా ఉన్నారు. మనకేంటి ఆశ అంటే, అయ్యో నాకు అప్పుడు ఇల్లు రాలేదు, ఇప్పుడు నాకు ఇల్లు వచ్చింది, లిస్టులో నా పేరుంది, ఇప్పుడు ఈ స్థానిక ఎన్నికలలో మరి ఇప్పుడు ఇచ్చే పార్టీకి ఓటేయకపోతే మనకి ఇల్లు రాదేమో అన్న భ్రమలు ఏం పెట్టుకోకండి. ఎవరి ఆలోచనలు వాళ్ళకుంటాయి. మనం ఇక్కడి ప్రజలం, ఇక్కడి ప్రభుత్వం మనకు ప్రకటించిన విధంగా ఇల్లులు ఇచ్చే బాధ్యత ప్రభుత్వానిదే. ఎవరి ఇష్టం వచ్చినట్టు బ్రతికే హక్కు కూడా మనకుంది. వచ్చే ఎలక్షన్లలో కూడా మంచి అభ్యర్థుల్ని చూసుకొని ఓటేసుకోవాలి తప్ప ఈ పార్టీకి ఓటేయకపోతే, లేకుంటే ఈ అభ్యర్థికి ఓటేయకపోతే, గ్రామ సభలో జరిగిన దగ్గర మీ పేరు ఉందని చెప్పిన అభ్యర్థికి మనం ఓటేయకపోతే మనకి ఇల్లు రాదేమో అన్న భ్రమ ఎవరికి అవసరం లేదు. విడతల వారీగా, దశల వారీగా ప్రభుత్వం ఇవ్వాల్సిందే, మనం ఇల్లు కట్టించుకోవాల్సిందే. అంతే తప్ప మన ఇష్టాలని, మన అభిమతాన్ని పక్కన పెట్టి మనకేదో జరుగుతూ ఉన్నదని ప్రలోభాలకి లోనై, ప్రలోభాలకి లొంగి, ఆశకి లొంగి వచ్చే ఎన్నికలలో దయచేసి ఎవరు ఓటేయకండి. మీ అభిమతానికి మీకు ఎవరి ఇష్టమో, ఏ అభ్యర్థి ఇష్టమో, ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారో వాళ్ళకు మాత్రం తప్పకుండా ఓటేయండి. దీన్నే ఆధారంగా చూసి మాత్రం దయచేసి ఎలక్షన్లలో మోసపోకండి, మీ అభిష్టానికి వ్యతిరేకంగా ఓటేయకండి అని మీకు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మన హక్కుల్ని మనం కాపాడుకుందాం. మనకు ప్రభుత్వం ఇచ్చేది, మనం ఏ పార్టీకి ఓటేసినా ఎవరికి ఓటేసినా మనకి ఇచ్చే ఇల్లు అర్హులమైతే మనకి ఇవ్వాల్సిందే అన్న విషయాన్ని గుర్తుంచుకుంటారని నేను మీతో మాట్లాడుతున్నా. Thank you.